హాయ్, నమస్తే, welcome to VSK News TV. Chintapandu Naveen alias Teenmar Mallanna అని పిలువబడేటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసిన విషయం మనకు తెలిసిందే. తెలంగాణ ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ గారు వచ్చిన తర్వాత వెంటనే దిద్దుబాటు చర్యలు ప్రారంభమయ్యాయి. ఇన్నాళ్ళు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి ఆమె చేసినటువంటి అవకతవకలు, అరాచకము, లేదంటే అవినీతి, లేదంటే ఒకరికి కాపు కాస్తున్నటువంటి నిర్ణయాలు తీసుకున్న విధానం వల్ల జరిగిన నష్టం ఏంటో ఆమె రిపోర్ట్స్ ఆల్రెడీ తీసుకుంది సెంట్రల్ నుంచి. అందులో భాగంగానే వాటిని సవరించడానికి ఏమని ఇక్కడ దీపాదాస్ మున్షి ప్లేస్లో మీనాక్షి నటరాజన్ గారిని అపాయింట్ చేయడం విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఈ పార్టీ నుంచి సస్పెండ్ అయినటువంటి తీన్మార్ మల్లన్న ఏ పార్టీలో చేరుతాడనే ప్రశ్న. అయితే అన్ని పార్టీలను ఏ పార్టీ అయినా ఏ గాడిద అయినా సరే నేను సహాయం తీసుకొని ముందుకు నడుస్తుంటానా, ముందుకు వెళ్ళడానికి నేను ఎదగడానికి ఎవరినైనా తొక్కుతా, ఏ గాడిదనైనా ఎక్కుతా అని గతంలో బహిరంగంగా అన్నటువంటి తీన్మార్ మల్లన్న ఒకసారి కాంగ్రెస్ గాడిద అయిపోయింది, బీజేపీ గాడిద అయిపోయింది, మళ్ళీ కాంగ్రెస్ గాడిద పని కూడా అయిపోయింది. మరి ఏ పార్టీలోకి చేరతాడు, మరి ఏ గాడిద వైపు వెళ్తాడంటే ఇప్పుడు అన్ని పార్టీలు మాకొద్దంటే మాకొద్దు తీన్మార్ మల్లన్న అంటూ దారాలు మూసేశారు. ద్వారాలు మూసేసి తీన్మార్ మల్లన్న ఫోన్ ఎత్తట్టారంటూ కూడా సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతా ఉన్నాయి. ఎందుకంటే ఆయన రాజకీయ పార్టీను గాడిదలుగా పోల్చడం అనేది సిగ్గుమాలిన చర్యగా భావిస్తున్నారు. అయితే అప్పుడు దీపాదాస్ మున్షి గారిని ఆయన మేనేజ్ చేయడం వల్లనే ఎమ్మెల్సీ టికెట్ దక్కి గెలుపుకు కారణమైంది. దక్కడమే కాదు, గెలుపు కూడా కారణమైంది. ఆ గెలుపు కారణం కూడా తప్పని పరిస్థితిలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అండదండలు ఉండవాలనే గెలిచాడు, లేకపోతే గెలుచుడు అసంత ఇజ్జం కాదంటూ కూడా మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు నిన్నటిదాకా సపోర్ట్ చేసి డిబేట్లలో ఆయనను సమర్థించినటువంటి కాంగ్రెస్ నాయకులు ఈ రోజు మళ్ళీ బహిరంగ తీన్మార్ మల్లన్నని విమర్శిస్తున్న తీరు చూస్తా ఉన్నాం. మరి వేచి చూద్దాం, తీన్మార్ మల్లన్న వేరే పార్టీలు చేరతాడా, కొత్త పార్టీ పెడతాడా అనేది మనం వేచి చూద్దాం.